అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సాయాన్ని అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇరవై విడత డబ్బులు విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఇరవై విడత డబ్బులను తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఇరవై విడత డబ్బులు వస్తాయి? మరి ప్రతి వీడియోలో కూడా ఆల్రెడీ నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తున్నాను, ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా చేసుకుంటే మనకు యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి. మరి దాంతోపాటు మరొక తాజా అప్డేట్ను కూడా మనకు ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులు అప్లై చేసుకోవాలి, ఏ రైతులు అప్లై చేసుకోలేరు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఇప్పుడే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఒక్కొక్క రైతు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది, తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై లక్షల మంది వరకు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సహాయాన్ని అయితే ఇప్పటి వరకు పొందడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గత ఏడాది కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడత, పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత ఇలా మూడు విడతల డబ్బులను ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేయడం జరిగింది. మరి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఈ డబ్బులు ఏదైనా కారణాల వల్ల, అంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అర్హత లేకుండా డబ్బులు రాకుండా ఉంటే ఇవ్వరు. కానీ ఏదైనా సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉండో, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండో, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండో, మనకు ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉండో, బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదు అవడం వల్ల, ఇలా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఒకవేళ గత ఏడాది విడుదల చేసినటువంటి పదిహేడో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పంతొమ్మిదో విడత కానీ రాకుండా ఉంటే మరి ఇప్పుడు విడుదల చేసేటువంటి ఇరవై విడత డబ్బులతో పాటు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు, ఈ యొక్క ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి దాదాపు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా రైతులకు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ముందుగా పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో, ఏ రైతులైతే చేసుకుంటారో మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు పీఎం కిసాన్కి సంబంధించి ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి, లేకపోతే మరి ఏదైనా ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, ఇలాంటివి ఉన్నా కూడా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా ఇవన్నీ కూడా సరి చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఎప్పటికీ మీకు డబ్బులు పడకుండా ఉండిపోతాయి. మరి ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోవడానికి ఒకవేళ మీకు ఏదైనా గతంలో పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకునేటప్పుడు బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ, ఫోన్ నెంబర్ కానీ ఇవేమైనా మీరు మార్చుకోవాలనుకుంటే కూడా మీరు మార్చుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరొకసారి మీరు మార్చుకోండి, ఆప్షన్ అయితే ఉందన్నమాట పీఎం కిసాన్ వెబ్సైట్లో. తప్పకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇప్పుడే మీరు తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల ద్వారా కానీ మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
విధంగా చేసుకున్నా కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క one B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు అర్హుల జాబితాలో చోటైతే కల్పిస్తారు. మరి అర్హుల జాబితాలో కనుక మీకు కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా పీఎం కిసాన్ పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు అయితే వచ్చేస్తాయి. మీకు అర్హత ఉంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తారు, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. ఎక్కువగా భూమి ఉంటే ఎవరు ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులున్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారున్నా, ఇలా మనకు మాజీ ప్రజాప్రతినిధులైనా అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి ఇప్పటికే తొలగించారు. కాబట్టి వీరికి కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే లేదు. కాబట్టి మీకు ఎటువంటి అంటే మీకు రాదనమాట, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఈ పీఎం కిసాన్ ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మనకు అప్డేట్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని పొందాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు గతంలో ఏదైనా మీకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత రాకుండా ఉన్నా మీకు ఇక్కడ పంతొమ్మిది విడతతో పాటు ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ కొంతమంది డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారు అనమాట. మరి ఇలాంటప్పుడు మీరు తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే మీరు తప్పనిసరిగా లబ్ధిని అయితే చేకూర్చుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ఇలా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అర్హుల జాబితా కూడా విడుదల చేసింది. ఒకసారి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయి కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రై అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తామని చెప్పింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ రెండు కలిపి వస్తాయన్నమాట. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక అలాగే మన తెలంగాణలోని రైతులకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నారు. ఈ వీరికి కూడా మనకి ఒక పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకోరో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. వెంటనే ఇలా చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్.